హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే బీరకాయ తొక్కలు ప్లస్ నువ్వులు టమాటా చట్నీ చేసి చూపిస్తున్నానండి. బీరకాయ తొక్కల్లో ఎక్కువ ఫైబర్ ఉంటుంది, అది మన హెల్త్కి ఎంతో మంచిది. తర్వాత నువ్వుల్లో కాల్షియం ఉంటుంది, అది మన ఎముకలకు మంచిదండి. టమాటా వేయడం వల్ల ఈ చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. మూడు కలిపి చట్నీ చేస్తున్నాను. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒక అర కేజీ బీరకాయలు కట్ చేశానండి, దాని తొక్కలు అనమాట ఇవి. అర కేజీ బీరకాయలు కట్ చేసిన తొక్కలు ఇలా మధ్యలో కొంచెం చిదుపుకుని మరీ పొడవుగా లేకుండా చేసుకుని దీనిలో ఒక రెండు టమాటాలు తీసుకున్నాను నేను. ఒక పది పదిహేను పచ్చిమిర్చి, పచ్చి ఉల్లిపాయ రెడీగా పెట్టుకున్నానండి. అది ఒక పది పదిహేను మనం తినే కారాన్ని బట్టి. నువ్వులు ఒక ఐదు స్పూన్లు నువ్వులు తీసుకున్నాను, చిన్న స్పూన్తో ఐదు స్పూన్లు. ఫస్ట్ ఉత్తి కళాయిలో నువ్వులు వేపుతున్నానండి. ఎర్రగా వచ్చేలాగా వేపాలి నువ్వులు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే పచ్చి వాసన వస్తాయి కదా. ఈ విధంగా ఎర్రగా నువ్వులు వేపేసుకుని ఒక ప్లేట్లో తీసుకుంటే చల్లారుతాయండి. ఇలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నువ్వులు నువ్వులు వేపుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసానండి. వేసుకుని పచ్చిమిర్చి వేపుకుంటున్నాను నేను. కొంచెం పండిన కాయలు ఉన్నాయండి, అవి కూడా వేసేస్తున్నాను, బాగుంటుందని. మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. నేను అర కేజీ బీరకాయ తొక్కల్లోకి ఒక ప ఒక పదిహేను ఉంటాయండి పచ్చిమిర్చి వేసాను. ఎందుకంటే టమాటా కూడా వేస్తున్నాం కాబట్టి మనం పచ్చిమిర్చి కారం పడుతుందన్నమాట, అందుకని వేసాను. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది, తీసేస్తున్నాను. తర్వాత తొక్కలు శుభ్రంగా కడగాలండి. వాటర్లో శుభ్రంగా కడిగి పొడవుగా ఉన్నాయి ఇలా ఇదిపేయాలి మధ్యలోకి. ఎక్కడన్నా ఒకటి పొడవుగా ఉంటే ఇలా మధ్యలోకి ఇదిపేసి శుభ్రంగా కడిగి అప్పుడు వేసుకోవాలన్నమాట. అదే ఆయిల్లో మిరపకాయలు వేపిన ఆయిల్లోనే బీరకాయ తొక్కలు వేసేసుకుని వేపుకోవాలండి. యాజ్ టీజ్గా నేను చేసినట్టు చేయండి, చట్నీ సూపర్ ఉంటుందండి, ఎవ్వరు విడిచిపెట్టరు అసలు, అంత బాగుంటుంది నోటికి. వేపుకోవాలండి, బాగా వేగాలి, లేదా పచ్చి వాసన వస్తుంది.
ఈ విధంగా వేగాలండి. ఎర్రగా వచ్చినాయి కదా, కొంచెం ఇలా వేగాలి, పచ్చి వాసన పోయేలాగా. మరీ వడియాల్లాగా వేపకూడదు, కానీ ఈ విధంగా వేగిపోవాలి ఆయిల్లోనూ, అప్పుడే బాగుంటుందండి పచ్చడి. ఇప్పుడు దీనిలో ఏం చేయాలంటే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఉల్లిపాయ కాకుండా టమాటా వేసేస్తున్నానండి నేను. టమాటా ముక్కలు రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ ముక్కలు వేసేసి మగ్గనిస్తాను అనమాట. బీరకాయ తొక్కలు ఇలా పర్ఫెక్ట్గా వేగిన తర్వాతే టమాటా వేయాలండి. అప్పుడు ఏమవుతుందంటే టమాటా బీరకాయ ముక్కల్లో మగ్గుతుంది కాబట్టి చక్కగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మగ్గబెడితే దీనిలో కొంచెం ఉప్పు వేసేసి మగ్గబెడితే చాలా బాగుంటుందండి. సరిపడగా ఉప్పు అయితే వేస్తున్నా, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూను ఉప్పు వేసి బాగా కలుపుకుని మూత పెట్టేసి మగ్గనిస్తానండి. మూత పెట్టేస్తే బాగా మగ్గుతుంది అనమాట. చూడండి, నేను వేపుకున్న పచ్చిమిర్చి వేసేసాను, నువ్వులు కూడా వేసేస్తున్నానండి మిక్సీ జార్లోకి. రెండు కానీ మూడు కానీ వెల్లుల్లి గబ్బాలు వేసాను. పచ్చి జీలకర్ర కూడా వేస్తున్నానండి. పచ్చి జీలకర్ర కాకుండా మనం మిరపకాయలు వేపుకునేటప్పుడు దానిలో వేపుకోవచ్చు జీలకర్ర, ఎలా ఇష్టమైతే అలా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా బాగుంటుందండి. చూడండి, మగ్గిపోయినాయి బీరకాయ ముక్కలు, టమాటా ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి చట్నీకి. చూడండి, మగ్గిపోయినాయి కదా, ఇవి కూడా మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. చూడండి, దీనిలో చింతపండు కొంచెం నానబెట్టి వాటర్తో పాటు వేసేయాలి. అది క్లిప్పింగ్ మిస్ అయింది, నేను చింతపండు నానబెట్టిన గిన్నె చూపించలేదండి.
చెప్పనది అన్నా
ఒక రెండు రెమ్మలు చింతపండు గిన్నెలో వేసి వాటర్ పోసి నానబెట్టి ఆ చింతపండు ఇలా వేసేసి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా.
కోడి బయటికి రాదని.
అదొకటి క్లిప్పింగ్ మిస్ అయింది. చూడండి, ఈ విధంగా పట్టుకోవాలి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అసలు అంత బాగుంటుందండి. పచ్చుల్లిపాయ ఇలా వేసేసి జస్ట్ బర్మ అనిపించి తీసేయాలి. బాగా మెత్తగా నలగకూడదండి, చివర్లో వేయాలన్నమాట నలిగిపోయాక చట్నీ. ఇలా పచ్చులపాయ వేసి మళ్ళీ మూత పెట్టేసి జస్ట్ బర్మ అనిపించి తీసేయాలి. ఇలాగ గిన్నెలోకి తీసేసుకుంటున్నాను చూడండి, ఇలా నలిగితే సరిపోతుంది అనమాట. చింతపండు మాత్రం రెండు రెమ్మలు నీళ్ళలో నానబెట్టి వేసుకోవాలండి.
ఓయ్ ఓయ్
నేను పోపు పెట్టేస్తున్నానండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా మెంతులు తప్పనిసరిగా వేసుకోవాలండి.
ఓయ్ ఓయ్
చాలా బాగుంటుంది మెంతులు ఈ పచ్చళ్ళలోకి. మెంతులు కూడా వేసుకుని పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పావు స్పూన్ అయితే సరిపోతాయండి మెంతులు. కరివేపాకు కూడా వేసేస్తున్నాను.
అన్నీ చేసేస్తున్నా లాస్ట్.
పోపు వేగిపోయిందండి, వేసేస్తున్నాను. పచ్చళ్ళలో పోపు పెట్టుకుంటే బాగుంటుంది, పెట్టుకోకుండా బాగుంటుందండి, పెట్టుకోకపోయినా బాగుంటుంది, పోపు పెట్టుకున్నా బాగుంటుంది. ఎలా ఇష్టమైతే అలా తినొచ్చండి. జ అలా తినేసినా చాలా బాగుంటుంది అనమాట పచ్చడి. చూడండి ఎంత బాగుందో, ఎంత టేస్ట్గా ఉంటుందంటే నోరు బాగున్న వాళ్ళకి ఎంత బాగుంటుందంటే అంతే. బీరకాయ తొక్కలు, నువ్వులు, టమాటో పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా మా ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్స్ తెలియచేయండి, సబ్స్క్రైబ్ చేయండి.